Welcome back to my channel. B S N L రోజు రోజుకి క్రేజింగ్ పెరిగిపోతుంది. ఇది ఒక ట్రెండింగ్ టాపిక్ అనేది ప్రజెంట్ నడుస్తుంది సోషల్ మీడియాలో. అయితే ఒక అదిరిపోయే ప్లాన్ అయితే రీఛార్జ్ ప్లాన్ మనకి బిఎస్ఎన్ఎల్లో ఉంది. దాని గురించి పూర్తిగా వివరించడం కోసం కస్టమర్లు ఎవరెవరైతే బిఎస్ఎన్ఎల్కి port చేసుకుంటున్నారో వారికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు ఇంకా port చేసుకోకపోతే వెంటనే port చేసుకోండి, బిఎస్ఎన్ఎల్కి మారిపోండి. ఫ్యూచర్లో ఫైవ్ జీ సిక్స్ జీ కూడా టవర్స్ రాబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఉంది. కాబట్టి port చేసుకునే విధానం కూడా వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకొక ఇన్ఫ ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, bsnl టవర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి రోజు రోజుకి బిఎస్ఎన్ఎల్కి కస్టమర్లు పెరుగుతున్నారు కాబట్టి గవర్నమెంట్ కూడా మంచి డెసిషన్ తీసుకుని మంచి మంచి ప్లాన్స్, రీఛార్జ్ ప్లాన్స్, అలాగే టవర్స్ ఇంప్లిమెంటేషన్ ఇన్స్టాల్ చేస్తున్నారు. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. Five ninety nine recharge plan benefits ఏంటంటే, ఎయిటీ ఫోర్ డేస్ అయితే రావడం జరుగుతుంది వ్యాలిడిటీ. అలాగే ప్రతిరోజు హండ్రెడ్ ఎస్ఎంఎస్, ప్రతిరోజు త్రీ జీబీ డేటా, అన్లిమిటెడ్ అనమాట. కాల్స్ కూడా unlimited. So five ninety nine plan అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎయిటీ ఫోర్ వ్యాలిడిటీ కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. సో ఈ ప్లాన్ అనేది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. ఈ ప్లాన్ విషయాలు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thank you for watching.